గాజువాక ముద్దుబిడ్డ పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులైన సందర్భంలో విశాఖ ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం పలకడానికి 85వ వార్డు నుంచి 200 మంది పైచిలుకుగా వాహనాలపై, ద్విచక్ర వాహనాలపై రావడం జరిగింది. వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి పండగ వాతావరణం మన గాజువాక నియోజకవర్గంలో ఒక మహనీయుడు పెట్టిన పార్టీకి, మహానుభావుడు పెట్టిన పార్టీకి గాజువాక నియోజకవర్గంలో మన గాజువాక ముద్దుబిడ్డ పల్లా శ్రీనివాసరావు గారికి పార్టీ అధ్యక్షులు దక్కడం మహా గొప్పతనంగా మీ అందరూ ఫీల్ అవుతున్నాం. కావున వారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాం.
విశాఖపట్నం పార్లమెంటరీ టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి అయిన కొర్ర నాగార్జున నేను. ఏదైతే ఈరోజు రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచిన మన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారిని మన మినిస్టర్గా చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ ఆయన్ని కార్మికులకి అలాగే కార్యకర్తలకి అధ్యక్షుడిగా చేసి, పార్టీకి అధ్యక్షుడిగా చేసి మా అందరికీ కూడా ఇల్లంటే తమ్మిని ప్రోత్సహించి అందరినీ ఒక దాటి మీద తీసుకొచ్చి కార్యక్రమం చేయడానికి ఆయన్ని అధ్యక్షుడు చేసినందుకు మన నారా చంద్రబాబు నాయుడు గారిని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఏదైతే మనకి దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఈరోజు స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రైవేటీకరణ కానీ, అలాగే మనకున్న ఇక్కడ మౌలిక సదుపాయాలకు సంబంధించి కానీ, అలాగే ట్రాఫిక్ సమస్యలకు సంబంధించి కానీ, అలాగే హౌస్ కమిటీకి సంబంధించిన సమస్యలు కానీ, ఇలాంటివన్నీ కూడా ఒక తీర్చడానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయనకి మంచి అవకాశం. ఈ అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసి కార్యక్రమాలన్నీ కూడా బాగా చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. అలాగే ఇక్కడికి అత్యధిక జనాభా వచ్చి స్వాగతం పలకడానికి అడవి ఎరిగిన వ్యక్తులు ఈరోజు జనాభా అందరూ ఇక్కడికి వచ్చి ఆయనకి స్వాగతం పలుకుతున్నందుకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే పార్లమెంట్ టీఎన్టీయూసీ తరఫున కార్మికులందరూ కూడా స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి పాల్గొన్నందుకు వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ప్రతినిధి పల్లెటి సత్యనారాయణ మాట్లాడుతున్నాం. ఈ రోజున పల్లా శ్రీనివాసరావుకి ఈ రాష్ట్ర అధికార పార్టీ తెలుగుదేశం అధ్యక్షుడిగా ఇవ్వడం చాలా సంతోషకర విషయం. ఈ రోజున ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలోని ఎంతో మంది కార్మికులు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. BHEL, ship yard, dockyard, ఇలాగ స్టీల్ ప్లాంట్ నుండి వచ్చారు. ఈరోజు 5 సంవత్సరాల అరాచక పాలనకి ఉమ్మడి కూటమి చమరగీతం పాడి అత్యధిక మెజార్టీ వచ్చింది. ఈ యొక్క పాలనలో వచ్చిన మంత్రులు, అందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు కార్మిక సంక్షేమానికి కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.